అనంతరం రోజుల తరబడి తిండిలేక నీరసంతో ఉన్న ఆ పెద్దాయనకు కడుపు నిండా భోజనం పెట్టగా సంతృప్తి చెందాడు. ఈ సందర్భంగా చౌటుప్పల్ హెడ్ కానిస్టేబుల్ ఏ సైదయ్య గారు మాట్లాడుతూ, మతిస్థిమితం సరిగా లేక అనాథగా తిరుగుతున్న ఈ పెద్దాయన అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో ఉంటేనే మంచిదని భావించి తీసుకువచ్చామని అన్నారు.
నా పేరు ఏ సైదయ్య అండి, హెడ్ కానిస్టేబుల్ చౌటుప్పల్ పిఎస్. మేము మా రోజువారీ విధి నిర్వహణలో భాగంగా ఈరోజు పెట్రోలింగ్ చేస్తుండగా చౌటుప్పల్ లోకల్లో వలిగొండ రోడ్లో ఉన్నటువంటి బాలాజీ టెంపుల్ వద్ద ఒక వ్యక్తి అక్కడ అనాథలాగా ఉన్నాడని, తన వివరాలు సరిగా చెప్పలేకపోతున్నాడని, మతిస్థిమితం సరిగా లేదని చెప్పి మాకు సమాచారం వచ్చింది. మేము వెంటనే అక్కడికి చేరి అతని వివరాలు అడగగా తన పేరు కుమార్ అని చెప్తుండు కానీ అతని ఊరు ఏ ఊరు అంటే షామీర్పేట అంటుండు కానీ సరైన అడ్రస్ చెప్పలేకపోతుండు. అతని ఆరోగ్య పరిస్థితి కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంది. అతని వివరాలు పూర్తిగా తెలిసేంత వరకు తగిన ఆశ్రమం కోసం అతనికి సరైన భోజనం సమకూర్చడం కోసం మేము అతన్ని అమ్మా నాన్న ఆశ్రమంలో చేర్పించడం జరిగింది.